అత్తలేని కోడలు తమురలు బోలమ్మ, కోడలేని అత్త గుణవంతురాలు. ఆహు ఆహు కోడల కోడల.
అత్తలేని కోడలు ఉత్తమురాలట, కోడల్లేనత్త గుణవంతురాలట. ఇది ఎలా ఉందంటే పరీక్షలు లేని పిల్లాడు ప్రతిభావంతుడు అన్నట్టుంది. లోకం ఎప్పుడూ చమత్కారే, దేవుడు ఒక్కడే సత్యవంతుడు. చిత్రమైన ఈ బంధం కోసం ఆ సత్యవంతుడు చెప్పే భాష్యం ఏంటో ఈ పాటలో విందాం.
రూత్, ఎదురు చూడని విధంగా ఓ మంచి కోడలుగా నువ్వున్నావు. నా ఇంటికి తిరిగి వెళ్లాలని దేవుని ఆజ్ఞ.
లేదు, ఖచ్చితంగా నేను మీతో వస్తాను. కుటుంబంగా ఉన్నాం, ఇప్పుడు అలాగే ఉందాం.
ఈరోజు చాలా మంది బోధకులు, పెద్ద పెద్ద బోధకులు కూడా రూతు గ్రంథాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు నయోమి గారి గురించి ఆమెని ఒక తప్పుడు వ్యక్తిగా చిత్రీకరిస్తూ ఉన్నారండి. చాలా గొప్ప భక్తురాలండి బాబు నయోమి గారు. ఆమె కరువు సమయంలో బెత్లెహేమును విడవడమే ఆవిడ చేసిన పాపమంట. పైపెచ్చు ఇన్ని దేశాలు ఇన్ని ప్రాంతాలు ఉండగా మోయాబు దేశానికి వెళ్ళడం ఆవిడ చేసిన పెద్ద పాపమంట. అన్య దేశం, ఆ అన్యుల దేశానికి ఆవిడ వెళ్ళడమే ఆవిడ చేసిన పెద్ద నేరమంట. పైపెచ్చి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆవిడ చేసిన ఇంకా పెద్ద ఘోరమైన నేరం ఏంటంటే, పెద్ద పాపం ఏంటంటే, అన్యురాలు లేని ఇద్దరు మోయాబు స్త్రీలను తీసుకొచ్చేసి ఇద్దరు కొడుకులకు పెళ్లి చేయడం మహలోనికి కిల్యోనికి ఆవిడ చేసిన గొప్ప పాపమంట. అందుకని భర్త చచ్చిపోయాడు, ఇద్దరు బిడ్డలు చచ్చిపోయారట. అంటే ఆవిడ చేసిన తప్పుకి, ఆవిడ తీసుకున్న నిర్ణయానికి ఇదిగో ఇంత నష్టం వాటిల్లింది అని ఈ రకంగా ఆవిడ ఒక తప్పుడు వ్యక్తిగా చిత్రీకరిస్తూ ఉంటారండి. దయచేసి గమనించండి, రూతు గ్రంథాన్ని ధ్యానం చేసేటప్పుడు చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ధ్యానం చేయాలి. కారణం ఏంటో తెలుసా? రూతు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలోనే పరలోకానికి భూలోకానికి మానవ జనన మరణాలకు మధ్యనున్న సంబంధం, ఈ లోకానికి వచ్చిన మనిషి ఈ లోకాన్ని విడిస్తే ఎక్కడికి వెళ్ళాలో దేవుని పిలుపు తాలూకు వార్త అక్కడ వ్రాయబడింది. అది అర్థం చేసుకుంటే మన జీవితం ధన్యమే ప్రియులారా. అసలు కరువు ఎందుకు రావాలి? ఆవిడ బెత్లెహేమును విడిచి మోయాబు ఎందుకు వెళ్ళాలి? మరలా ఆ మోయాబులో ఉండగానే ఈవిడికి బెత్లెహేములో వర్షాలు పడ్డాయి, పంటలు పడుతున్నాయని విషయం ఎలా తెలిసింది? ఎవరు వచ్చి చెప్పారు? మరి ఇన్ని ప్రాంతాలు ఉండగా బెత్లెహేము విడిచిన ఆవిడ మరలా తిరిగి ఎక్కడికెక్కడో బ్రతుకు తెరువు కోసం వెళ్ళొచ్చు కదా, తిరిగి మరలా బెత్లెహేముకి రావాల్సిన అవసరం ఏముంది? దీని వెనక ఏదో దైవ సంకల్పం ఉంది, అది మనకు తెలియాలి.